హాయ్ అండి, welcome to my channel Lavanya kitchen. ఈరోజు నేను చూపించే రెసిపీ వచ్చేసి బోటి మామిడికాయ కూర అండి. బోటి అంటే మేక మాంసం పొట్ట అని కూడా అంటారండి దీన్ని. మీరైతే ఏమంటారో నాకైతే కామెంట్లో చెప్పండి. ఈ కూర అయితే ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. ఇలా బోటీని అయితే మామిడికాయ వేసుకుని వండుకుంటే చాలా బాగుంటుందండి టేస్ట్ అయితేని. ఒకసారి ఇలా ట్రై చేసి చూసి ఎలా వచ్చిందో నాకైతే చెప్పండి. అలాగే ముందుగా అయితే బోటీని అయితే బాగా క్లీన్ చేసుకోవాలండి. వేడి నీళ్ళలో వేసుకుని బాగా క్లీన్ చేసుకోవాలండి. ఇది ఇలా క్లీన్ చేసుకుని అయితే పక్కన పెట్టుకుని ముందుగా అయితే స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకుని 2 పెద్ద సైజు ఉల్లిపాయ ముక్కలను అయితే ఇలా కట్ చేసుకోవాలండి. అలాగే 2 పచ్చిమిరపకాయలు కట్ చేసుకుని ఆయిల్లో ఉల్లిపాయ ముక్కలను అయితే బాగా వేయించుకోవాలండి. ఇలా కొంచెం వేయించుకున్న తర్వాత అయితే ఒక స్పూన్ మసాలా పేస్ట్ కూడా వేసుకుని బాగా కలుపుకోవాలండి. ఇవి రెండు బాగా వేగిన తర్వాత మనం క్లీన్ చేసి పెట్టుకున్న బోటి ముక్కలను కూడా ఇందులో వేసేసుకోవాలండి. మాంసాన్ని వేసేసుకుని బాగా ఒకసారి 2 నిమిషాలు మగ్గించుకోవాలండి. ఇలా 2 నిమిషాలు మగ్గించుకున్న తర్వాత అయితే ఇందులో ఒక స్పూన్ ఉప్పు, అలాగే కొంచెం పసుపు, ఒక 2 స్పూన్లు కారం వేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత అయితే ఇందులో సరిపడా వాటర్ అయితే వేసుకోవాలండి. మాంసం ఉడకాలి కదండి, కొంచెం ఎక్కువే వాటర్ వేసుకోవాలి. ముందైతే వేడి నీళ్ళలో వేసుకుని బోటీని అయితే బాగా క్లీన్ చేసుకోవాలండి. అలాగే ఇలా సరిపడా వాటర్ అయితే వేసుకుని నేను చూపిస్తున్నట్టుగా వేసుకుంటే సరిపోతుందండి వాటరు. ఇది వచ్చేసి మామిడికాయనైతే తీసుకుని ఇలా కోరుకుని ఇది ఉంటుంది కదండి, ఇలా చెక్కుకునేది మొత్తం ఇలా తరిగేసుకోవాలండి. మామిడికాయని ఇలా చిన్న చిన్న ముక్కలుగా తరిగేసుకుని ఇలా ఇందులోనే వేసేసుకోవాలి. వేసేసుకున్న తర్వాత అయితే మూత పెట్టేసుకుని ఒక 20 నిమిషాలు అయితే మంటను మీడియంగా పెట్టుకుని ఉడికించుకోవాలండి. నేను వేసుకున్న వాటర్ అయితే కరెక్ట్గా సరిపోతుందండి. ఒక గ్లాసున్నర వాటర్ అయితే వేసుకుని ఇలా మూత పెట్టేసుకుని ఒక 20 నిమిషాలు ఉడికించుకోవాలండి.
మామిడికాయ వేసినా కూడా మాంసం చాలా బాగా ఉడికిపోతుందండి, మెత్తగానే చాలా బాగుంటుందండి టేస్ట్ అయితేని. ఒకసారి అయితే ఇలా వేసి మామిడికాయ వేసి అయితే ఇలా వండి చూడండి, చాలా బాగుంటుందండి. మనకి ఆల్మోస్ట్ కూర అయితే రెడీ అయిపోయిందండి. అలాగే లాస్ట్లో కొంచెం కొత్తిమీర కూడా వేసుకుని ఒక 2 నిమిషాలు మూత పెట్టుకుని ఉడికించుకుంటే సరిపోతుందండి. ఒకసారి అయితే కలుపుకొని ఒక 2 నిమిషాలు ఉడికించుకుంటే ఇంకొంచెం దగ్గరికి అయితే అవుతుందండి. ఇప్పుడు ఇలా అయినా తింపేసుకోవచ్చండి, చాలా బాగుంటుందండి. ఇంకొంచెం దగ్గరికి అవ్వాలనుకుంటే ఇంకొక 2 నిమిషాలు, ఇంకొక 5 నిమిషాలు మూత పెట్టుకుని ఉడికించుకోవాలండి. ఇప్పుడైతే చూడండి, బోటి మామిడికాయ కూర అయితే రెడీ అయిపోయింది. బోటి మామిడికాయ పులుసు అండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూడండి. అంతేనండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.